మహిళలపై మానవ మృగాల ఆగడాలు ఆగడం లేదు. తమ కోరిక కోసం ప్రాణాలు తీయడానికైనా వెనకాడడం లేదు కామాంధులు. చిన్న పెద్ద అనే తేడా లేదు. పసికందు మొదలు ముసలమ్మ వరకు మృగాళ్ల చేతిలో బలవుతున్న ఘటనలు ఎన్నో. ఇలాంటి ఓ దారుణ ఘటనే హైదరాబాద్లో చోటు చేసుకుంది. నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని ఓ నిర్మాణ సంస్థ వద్ద వేస్ట్ మెటీరియల్ కోసం వెళ్లిన మహిళను అత్యాచారం చేసి అనంతరం బండరాయితో మోదీ హతమార్చారు దుండగులు. కాగా శుక్రవారం నుంచి మహిళ ఆచూకీ లేకపోవడంతో కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. మృతురాలు కేశవనగర్ వడ్డెర బస్తీకి చెందిన కాసమ్మగా గుర్తించారు.
gachibowli పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ వడెర బస్తీకి సంబంధించినటువంటి కాశమ్మ నలభై సంవత్సరాలు ఉంటాయి ఈమెకి. ఈమె ఎటువంటి పని చేయకుండా కొద్దిగా చెడు అలవాట్లకి అయి తిరుగుతూ ఉంటుంది. వాళ్ళ రెండు రోజులైంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వాళ్ళ బిడ్డ లక్ష్మి అనే ఆమెతోటి పనిచేసి ఇంట్లో డబ్బులు దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు ఈమె తీసినందుకు ఇంట్లో గొడవైంది. ఆ గొడవైన సందర్భంలో ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె మళ్ళీ తిరిగి రాబోయేసరికి లక్ష్మి ఇచ్చిన కంప్లైంట్ తోటి మేము ఒకటి కేసు రిజిస్టర్ చేసి పరిశోధన చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ విప్రో సర్కిల్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క బిల్డింగ్లో ఆమె యొక్క బాడీ దొరకడం జరిగింది. ఇప్పుడు ఆ బాడీని మేము పోస్ట్ మార్టంకి తరలించడం జరుగుతుంది. తరలించిన తర్వాత పూర్తి ఈ సమాచారం ఎట్లా జరిగింది ఇదంతా కూడా దీని మీద కేసు నమోదు చేసుకొని పరిశోధన చేయడం జరుగుతుంది. దీనికి బాధ్యులు ఎట్లా జరిగింది ఏందనేది దీని బాధ్యులను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.